వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, 2025లో మనం ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా మన చుట్టూనే ఆకలి చావులు అయితే ఆగట్లేదు. వివరాల్లోకి వెళ్తే, సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బంగ్లా వెంకటపూర్ గ్రామానికి చెందిన నాగమణి, ఆమె వయసు 32 సంవత్సరాలు. వాళ్ళకు ముగ్గురు కుమారులు. భర్త కొద్ది రోజులుగా మతిస్థిమితం లేక ఎక్కడున్నాడో తెలియదు. తన కుటుంబాన్ని తన తల్లిదండ్రులతో కలిసి ఆమె లాగుతూ వస్తుంది. ఈ ఇంటి పరిస్థితిని చూడండి, వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఆ ముగ్గురు పిల్లలకి తనొక్కతే చేసి తను తిండి తిని తినక తిని తినక తను అలాగే, నిజంగా చెప్పాలంటే తిండి లేక తన తండ్రి చనిపోయాడు 6 నెలల క్రితం. మళ్ళీ 6 నెలలు తిరిగేలోపు తనొక్కతే అయిపోయింది. తను పని చేయలేక, సగం తిండి సగం తినలేక ఆమె కూడా 5వ తారీఖున కన్నుమూయడం జరిగింది. ఇప్పుడు ఈ ముగ్గురు పిల్లలు అనాథలైనరు. ఆ ముగ్గురు పిల్లలకి ఇప్పుడు ఆ ముసలి అమ్మమ్మ తప్పితే ఇంకొకరు లేరు. ఆ ఇంటి డోరు, ఆ ఇంటి పరిస్థితులు ఒకసారి చూడండి. సామాజిక కార్యకర్త అయిన పులిరాజ్ సార్ గారు ఈ విషయం గురించి నాకు తెలియజేయడం జరిగింది. బాలు ఈ ఫ్యామిలీని కలిసినప్పటి నుంచి నోట్లో ముద్ద కూడా దిగడం లేదని చెప్పడం జరిగింది. అందుకే మా వంతుగా వృత్తిరీత్యా మేమంతా క్యాబ్ డ్రైవర్స్, నేను నా ఫ్రెండ్స్ ఒక నెలకు సరిపడా రేషన్ సరుకులని కుటుంబానికి అందజేయాలని నిర్ణయించుకొని ఒక 2 డేస్ మేము చేసే ఈ ప్రయత్నానికి ఒక 2 డేస్ మన ఫ్రెండ్స్ కావచ్చు, మన మిత్రులు కావచ్చు, లేదంటే ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరికైనా చేతులు జోడించి నమస్కరించి నేను వేడుకునేది ఒక్కటే, పిడికెడు అన్నం లేక, ఒక పూట అన్నం లేక ఆ తల్లి తను చాలించింది. ఇలాంటి పరిస్థితుల్లో మధ్య మనం బతకడం నిజంగా చాలా బాధాకరం. ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి కోరుకునేది ఒక్కటే, మీరు మీ వంతు అట్లీస్ట్ ఒక్క పూట అన్నమైనా ఆ కుటుంబానికి సాయం చేయవలసిందిగా కోరుతున్నాను. నేను నా నంబరు, ఆ ఫ్యామిలీని కలిసిన పులిరాజు గారి నెంబర్ను ఈ స్క్రీన్ మీద ఇస్తాను. మీకు ఎవరికి అనుమానాలు ఉన్నా ఫోన్ చేయొచ్చు. ఒక 2 డేస్ ఈ వీడియోని ఇలాగే షేర్ చేసి వచ్చిన అమౌంట్తో పాటు మేము ఇచ్చే దాంతో కలిపి ఆ కుటుంబానికి సాయం చేయాలని నిర్ణయించుకున్నాం. ప్లస్ ఈ కుటుంబం గురించి ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్, ఈ కుటుంబం గురించి ప్రపంచానికి తెలియాలి, గవర్నమెంట్కి తెలియాలి, ప్రభుత్వం కదిలి రావాలి, ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఇలాంటి ఫ్యామిలీలు ఇంకా తెలంగాణలో, అది కూడా మాజీ ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ గజ్వేల్లో ఇలాంటి కుటుంబాలు ఉన్నాయనేది ప్రతి ఒక్కరికి తెలియాలనేది నా ఉద్దేశం. సో సాయం చేసే వాళ్ళు సాయం చేయండి, సాయం చేయలేని వాళ్ళు ఈ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చూస్తారని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తూ thank you all.